నమస్తే అండి, నా పేరు డాక్టర్ అనుష జుకుంట్ల. నేను consultant general physician, V9 hospitals. ఈరోజు మనం common cold కి మరియు flu కి మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకుందాం. Common cold ఈ మధ్య ఎక్కువగా వర్షాలు పడినప్పుడు కానీ బాగా ఎక్కువ చూసే కేసెస్ ఏంటంటే సర్ది వస్తుంది, కామన్ ముక్కు కారుతూ వస్తుందని చెప్పేసి చాలామంది పేషెంట్స్ రావడం అయితే జరుగుతుంది. ఇది common cold అంటే ఏంటంటే మనకు పడని ఆహారం కానీ, వాటర్ కానీ, లేదా ఎక్కువగా చల్లగాలికి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, లేదా ఏదైనా ఎలర్జెన్స్ డస్ట్కి సంబంధించినవి కానీ, లేదంటే ఎయిర్లో ఏదైనా ఎక్కువ పొల్యూషన్ ఉంటే కానీ జలుబులాగా రావడం చూస్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే మనకి రన్నీ నోస్ అనేది వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే దగ్గు, కొంచెం గొంతు నొప్పి, కొంతమందికి ఏంటంటే మైల్డ్ అమౌంట్ డిగ్రీస్లో ఫీవర్, ఇవన్నింటిని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇది దేనివల్ల వచ్చిందో మనం తెలుసుకొని, common cold అంటే కొంతమంది హాట్ వాటర్ తాగడం వల్ల కానీ, లేదు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని పుక్కలించడం వల్ల కానీ ఇది అనేది నార్మల్గా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. దీన్ని మనం ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అదే flu అంటే ఏంటంటే ఇలాంటి సిమ్టమ్సే, లైక్ ఎక్కువగా జలుబు చేయడం, తుమ్ములు రావడం, దగ్గు రావడం, లేదు ఫీవర్, బాడీ పెయిన్స్, కొంతమందికి ఏంటంటే ఆయాసం ఉండడం కానీ, లేదు ఎక్కువగా గుండె కొట్టుకుంటూ ఉండడం, ఎక్కువగా ఆయాస పడుతూ అంటే రెస్పిరేటరీ రేట్ ఎక్కువగా ఉండడం, ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే దాన్ని మనం flu అంటాం. ఇది దేనివల్ల వస్తుందంటే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది. లైక్ మొన్నటి వరకు మనం చూసిన వైరస్ ఏంటంటే కోవిడ్ వైరస్ వల్ల కానీ, లేదు రెస్పిరేటరీ సిన్సైషియల్ వైరస్ అని, లేదు influenza virus అని, ఇలా పలు రకాల వైరస్ ద్వారా మనకి flu అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చినప్పుడు ఏంటంటే పేషెంట్ బాగా వీక్ అయిపోతూ ఉంటారు flu ఉన్నప్పుడు. సో అలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఫస్ట్ అసలు ఆ వైరస్ వల్ల వచ్చిందా లేకపోతే ఇది నార్మల్గా ఏదైనా ఎలర్జీకి సంబంధించిందా అనేది మనం తెలుసుకోవడం అనేది కష్టం. ఎందుకంటే ఎలర్జీకి సంబంధించిన ద్వారా వస్తే ఆ ఎలర్జెన్స్కి మనం దూరంగా ఉండడం వల్ల ఈ common cold ని మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. అదే flu అయితే కనుక మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి వేరే ఉన్నాయి. ఇప్పటివరకు మనం కరోనా ఇన్ఫెక్షన్లో మనం పాటించిన జాగ్రత్తలు ఏంటంటే మాస్క్, ముక్కుకి మాస్క్ ధరించడం, అట్లాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడం కానీ, లేదు అలాంటి పేషెంట్స్ని ఐసోలేషన్లో ఉంచడం కానీ, దానికి తగిన యాంటీవైరల్ డ్రగ్స్ అనేవి ఉన్నాయి, అవి తీసుకోవడం వల్ల కానీ, లేదు ఎక్కువగా హైడ్రేట్ చేసుకోవడం వల్ల, ఫుడ్ హైజీన్ మెయింటైన్ చేయడం వల్ల వైరస్ అనేది ఎక్కువగా ఊపిరితిత్తులోకి వెళ్ళి డ్యామేజ్ అనేది అవ్వకుండా, మనం ఎఫెక్ట్ అవ్వకుండా మనం ఈ చిన్న చిన్న పాటించడం వల్ల మనం సేఫ్ అవుతాం. Thank you.